December 29న రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins officials and professionals నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహా సమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ ప్రణీత్ గ్రూప్.
ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
Kurtalam భూ కైలాస క్షేత్రం వారణాసిలో సింగపూర్ కోటి లలిత సహస్ర పారాయణ ఉద్యాపన కార్యక్రమాలకు సర్వం సిద్ధమైంది. కాశీలోని కుర్తాళం పీఠంలో కార్యక్రమాలు శక్తిపీఠం పీఠాధీశ్వరి మంత్ర మహేశ్వరి శ్రీ రమ్యానంద భారతి మాతాజీ స్వీయ పర్యవేక్షణలో జరగనున్నాయి. ఇందుకోసం మాతాజీ విచ్చేగా పారాయణ బృందం నిర్వాహకురాలు శ్రీమతి అరుణ స్వాగతం పలికారు. వేద పండితులు పూర్ణ కుంభ స్వాగతంతో మాతాజీని పీఠంలోకి తీసుకెళ్లారు. 2 రోజులు జరిగే కార్యక్రమాలకు అందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని మాతాజీ అన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైనటువంటి ఈ kashi మహాక్షేత్రంలో మహత్తరమైనటువంటి లోక కళ్యాణకారకమైనటువంటి ఒక భవ్యమైన దివ్యమైనటువంటి కార్యక్రమం జరగబోతూ ఉన్నది. కోటి లలితా పారాయణ సింగపూర్ సమితి వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నటువంటి లలితా పారాయణ, దాని తదుపరి చేసేటువంటి తృతీయ ఉద్యాపన అనేటువంటి కార్యక్రమాన్ని మార్గశిర మాసంలో మనకి kashi మహాక్షేత్రంలో నిర్వహిస్తూ ఉన్నారు. జగన్మాత లలితాదేవి సమస్తమైనటువంటి ప్రాణులకు కూడా కన్నతల్లి అమ్మ. ఎవరు ఎక్కడ నుండి పిలిచినా అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది ఈ తల్లి. అందుకని భారతదేశంలో అమ్మవారు ఆమె స్వస్థానం అయినప్పటికీ కూడా తన బిడ్డలు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వివిధమైనటువంటి దేశాలలో ఉన్నారు. ఎక్కడ ఎక్కడైతే పిలుస్తున్నారో అక్కడక్కడికల్లా వెళ్ళి అమ్మ అనుగ్రహిస్తున్నది. అందరూ కూడా అమ్మను పిలిచినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ అమ్మ స్వస్థానానికి ఇక్కడికి రావటం, అమ్మ సమక్షంలోనే ఈ ఉద్యాపన చేసుకోవటం మరింతగా మరింతగా ఈ కార్యక్రమానికి శోభ చేకూరుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో లలితా సహస్రనామ పారాయణతో పాటుగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి సువాసిని పూజ, కుమారీ పూజ, బాల పూజ, అలాగే kashi మహాక్షేత్రంలో శివపార్వతుల కళ్యాణం వంటి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలను మనం రాబోయే 2 రోజుల్లో కూడా చూడబోతున్నాం. ఇటువంటి కార్యక్రమాలకు ప్రత్యక్షంగా వచ్చినా, పాల్గొన్నా, చూసినా కూడా కోటి కోటి రెట్ల ఫలితం అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకి కూడా పరమేశ్వరి పరమేశ్వరుడు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులు తమ సహాయ సహకారాలు అందించి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి అని ఆశిస్తూ స్వస్తి.